అగ్రస్థానం. పూర్వకాలం భూలోకంలోని పూలన్నీ బ్రహ్మదేవుని సన్నిధికి తమ కోరికలను తీర్చుకోవడం కోసం వెళ్ళాయి. రంగురంగుల పూలు, రకరకాల పూలు, సువాసనలు వెదజల్లే పూలు, చిన్న పూలు, పెద్ద పూలు, ఎన్నో రకాల పుష్పాలు పనిగట్టుకుని సృష్టికర్త వద్దకు జట్లు జట్టుగా వెళ్ళాయి. మందారం తన జాతి పూలకు ప్రతినిధిగా ముందు వరుసలో ఒక ఆసనం మీద హుందాగా కూర్చుంది. దాని ప్రక్కనే నందివర్ధనం తన జాతి పూల తరపున ఇంకొక ఆసనం మీద గర్వంగా కూర్చుంది. ఇదే విధంగా గులాబీ, మొగలి, చామంతి, బంతి పూలు ముందు వరుసలో అతిశయంగా కూర్చున్నాయి. ఈ పూల ఆర్భాటానికి భయపడి పిరికితనంతో మల్లె, సన్నజాజి పూలు ఒక మూల ఒదిగి నుంచున్నాయి. కాగడా మల్లెలు, పొన్నపూలు, సంపంగలు ద్వారానికి అడ్డంగా నిలబడ్డాయి. బ్రహ్మదేవుడు తన పరివారంతో సభలోనికి ప్రవేశించాడు. ద్వారానికి అడ్డంగా ఉన్న కాగడా మల్లెలు, పొన్నపూలు సరిగ్గా దారి ఇవ్వకుండా నిలబడ్డాయి. బ్రహ్మ ఆ పూల ముఖాలు చూచి ముఖం చిట్లించి తన ఆసనం వద్దకు నడిచాడు. ముందు వరుసలోని పూలన్నీ ఎంతో గర్వంగా లేచి నిలబడ్డాయి. ఒక మూల ఒదిగి నిలబడ్డ మల్లె, సన్నజాజి పూలు వినయంగా నమస్కారం చేశాయి. బ్రహ్మదేవుడు ప్రతి పువ్వు చర్యను గమనిస్తూనే ఉన్నాడు. బ్రహ్మ తన ఆసనం మీద కూర్చోగానే బంటు ముందుకు వచ్చి, సత్యలోకంలోకి వచ్చిన పుష్పాలకు స్వాగతం. మీ బృందాల తరపున ప్రతినిధులుగా మీ అర్హ మీ అర్హతల్ని దేవరవారికి విన్నవించుకొని కోరికలను కోరుకోండి అన్నాడు. ముందుగా మందారం లేచి గర్వంగా సభను చూసింది. ప్రభూ, మా జాతికి తగిన గుర్తింపు లేదు. ఎరుపు రంగు మా ప్రత్యేకత. మా అరుణవర్ణం అన్ని జీవుల్లోనూ ఉన్న రక్తవర్ణమే. కొట్టవచ్చేట్లు కనబడే ఎర్ర రంగు ఈ సృష్టిలో ఏ పూలకు ఉందో గుండెపై చెయ్యేసుకొని చెప్పమానండి. కాబట్టి మా ప్రత్యేకతల్ని, అర్హతల్ని గమనించి మాకు పుష్పలోకంలో అగ్రస్థానం ప్రసాదించవలసిందిగా మనవి అని కూర్చున్నది. నందివర్ధనం లేచి నిలబడి, దేవా, తెలుపు రంగు పవిత్రతకు చిహ్నం. పవిత్రత లేకపోతే ప్రపంచపు మనుగడే లేదు. ఈ ఒక్క లక్షణాన్ని బట్టి పూలలోకంలో అగ్రస్థానం ఉండి తీరాలని కోరుకుంటున్నాను అని పలికి కూర్చున్నది. గులాబీ పువ్వు ముఖం కందిపోతుండగా లేచి నిలబడి, మహాప్రభు, మా సోదర పుష్పాలు మీతో మాట్లాడుతున్న తీరును వింటుంటే ముళ్ళ మీద కూర్చున్నట్లే ఉంది. రంగు చూసుకుని పొంగిపోవడం పెద్ద గొప్పతనం కాదు. రంగు కంటే మిగతా ప్రత్యేకతలు కూడా చూడాలి. అయినా మా జాతిలో అన్ని రంగుల పూలు ఉన్నాయి. రంజైన సువాసన ఉంది. మా జాతికి ఎంతో చరిత్ర ఉంది. ప్రణయ చిహ్నంగా మా జాతి ప్రసిద్ధికెక్కింది. మా అర్హతల్ని పరిగణించి పూల ప్రపంచానికి అంతటికీ ప్రథమ స్థానాన్ని మాకే ఇవ్వాలి అని ముందు మాట్లాడిన పూల వైపు కోపంగా చూసి కూర్చుంది. బ్రహ్మ పరివారం గులాబీ అతిశయాన్ని చూసి ఆశ్చర్యపడింది. మొగలి చరణ్ లేచి నిలబడి, బ్రహ్మదేవా, ఈ పూలకు బుద్ధి లేదు.
అసలు పుష్పలోకంలో రాజుగా ఉండడానికి శక్తి సువాసన కలిగిన నా ఉనికి నిరాదరణ చేసి అవివేకంగా అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటే మీరు కాబట్టి కిమ్మనకుండా ఉన్నారు. నేనైతే నా ఒక్కోదన్నాలుక చీరెద్దును అని రోషంగా కూర్చుంది. బ్రహ్మదేవుడు తన పరివారం వైపు నవ్వుతూ చూశాడు. బంతి చామంతులు రెండూ లేచి నిలబడ్డాయి. రెండింటి తరపున చామంతి మాట్లాడింది. దేవా, మాకు ఉన్నది బంగారం రంగు. బంగారం లోకంలో అమూల్యమైనది. బంగారం రంగు చామంతులు, ముద్దబంతి పూలు కన్నుల పండుగ చేసే కమనీయ పుష్పాలు. ఇంటి కబుర్లలో వింత సోయగాన్ని కలిగించడమే మా ధ్యేయం. కనుక ఏమైనా సరే మా ఇద్దరికి అగ్రస్థానం ఇవ్వాల్సిందే అని పలికింది. తర్వాత రెండు కూర్చున్నాయి. అంతవరకు మూల ఒదిగి నిలబడ్డ మల్లె పువ్వు బ్రహ్మదేవుని ఎదుటికి వచ్చి భక్తిపూర్వకంగా నమస్కారం చేసింది. ఆ సన్నని తెల్లని మల్లె పువ్వు వినయం, నిరాడంబరతత్వం బ్రహ్మ మనసును ఆకట్టుకున్నాయి. మల్లె పువ్వు, సృష్టికర్త, మేము మీ చేతిలో రూపుదిద్దుకున్న చిన్నారి పువ్వులం. రంగులో కానీ రూపంలో కానీ ఇంతవరకు మాట్లాడిన సోదర పుష్పాల కంటే మేము నిజానికి తక్కువే. కానీ మీరే మమ్మల్ని ఈ విధంగా సృష్టించారు. ఈ రూపంలో ఎవరికైనా ఆనందం కలుగచేయకపోతే మా జన్మ చరితార్థమైనట్లే భావిస్తున్నాం. ఇటువంటి అవకాశం కలిగించినందుకు భక్తితో నమస్కరిస్తున్నాను అని పలికి నిలబడింది. ముందు వరుసలోని పూలన్నీ మల్లెపువ్వు మాటల్ని విని పరిహాసంగా నవ్వాయి. ఈ చిన్ని పువ్వు ఇంత ధైర్యంగా మాట్లాడ్డమా అని ఆశ్చర్యపోయాయి. తరువాత సన్నజాజి బ్రహ్మకు నమస్కారం చేసి, దేవా, నా మిత్రుడైన మల్లెపువ్వు అభిప్రాయంతో నేను ఏకీభవిస్తున్నాను. మీ ఇష్ట ప్రకారం మా జీవితాల్ని నడిపించండి అని చెప్పి పక్కన నిలబడింది. కాగడా మల్లెలు పొన్నపూలు నేనంటే నేనని వాదులాడుకుంటూ బ్రహ్మదేవుని ఎదుటకు రాగా, బ్రహ్మబంటు మర్యాద తెలియని మీకు మాట్లాడే హక్కు లేదు, నోరు మూసుకుని వెళ్ళండి అని మందలించగానే ఆ రెండు వెళ్ళి ద్వారం పక్కన కూలబడ్డాయి. అప్పుడు బ్రహ్మదేవుడు సభను కలియచూచి, పువ్వులారా, మీరంతా మీ కోరికలను వెలిబుచ్చారు, మంచిదే. మీ నైజంకి అనుగుణంగా మీలో కొందరు మాట్లాడారు. మీ కోరికలు అర్హతలను బట్టి మీ గుణాలను బట్టి ఉంటాయని మర్చిపోవద్దు. ఎర్రగా ఉన్న మందారం తన జాతి గొప్పదనం గర్వాన్ని ప్రదర్శించింది. నందివర్ధనం అహంకారం చూపింది. కాబట్టి ఈ రెండు పూలు తమ పుష్పజాతిలో ప్రముఖంగా ఉంటూ మోగ పువ్వులుగా ఉండిపోతాయి. గులాబీ సంగతి చూస్తే అవివేకం, అమాయకత్వం, అతిశయం సమపాళ్లలో ఉండేటట్లు మాట్లాడింది. కనుక సువాసనతో శోభిల్లుతూనే ముళ్లతో ఉండేటట్లు అనుగ్రహిస్తున్నాను. ఈ మొగలి పువ్వు ఎంతో పొగరబోతుగా ప్రవర్తించింది, అనుచితంగా మాట్లాడింది. అందుకే దీనికి ముళ్ళుంచి సువాసన ఇచ్చి పూజార్హత లేకుండా చేస్తున్నాను.
చామంతి, బంతి పూలల్లో అధికారం, హోదా కావాలని తపన మిక్కుటంగా కనబడ్డాయి. కాబట్టి స్త్రీల జడల్లో మాత్రం సోయగం వెదజల్లే వరాలను ప్రసాదిస్తున్నాను. మళ్ళీ సన్నజాజులు వినమ్రంగా వినయంగా ప్రవర్తించడం అందరూ గమనించారు. మీలో కొందరు ఎగతాళి కూడా చేశారు. ఈ రెండింటిలో ఎంతో సంస్కారం, సభ్యత కనబడింది. సువాసన కలిగి ఉండి తమ జన్మకు సార్థకతను కలిగించమని తప్పితే అగ్రస్థానం ఇవ్వమని నన్ను అర్థించలేదు. ఈ ఉత్తమ గుణాన్ని నేను ప్రశంసిస్తున్నాను. పుష్ప ప్రపంచంలో అగ్రస్థానాన్ని ఇస్తున్నాను. వీటి వల్ల భూలోకంలోని ప్రజలకు ఆనందము, ఆహ్లాదము తప్పక కలుగుతాయి. ఇంకో సంగతి, పద్మం లక్ష్మీదేవికి ఆసనంగా ఉన్న కారణం చేత తాను రాలేనని, నా నిర్ణయానికి కట్టుబడి ఉంటానని నా ప్రతినిధితో కబురు పంపింది. దాని కర్తవ్య నిర్వహణ ప్రశంసనీయమే, కానీ అన్ని పూలతో రాని కారణాన్ని గర్హిస్తున్నాను కనుక దానికి సువాసనను తగ్గిస్తున్నాను. అయితే ఉత్తమమైన పూజాది కార్యక్రమాల్లో దానికి ప్రత్యేకంగా స్థానం ప్రసాదిస్తున్నాను. ఇక మీరు మీ ప్రదేశాలకు వెళ్ళవచ్చు అని తన తీర్పును వెలిబుచ్చాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి తీర్పును, అభిప్రాయాన్ని శిరసావహించి పూలన్నీ భూలోకానికి వచ్చాయి. అప్పటి నుండి వాటి జాతిలో అభివృద్ధి పొందుతూ ధర్మాన్ని నిర్వహిస్తున్నాయి. చూసారు కదా, ఇక్కడ వినయముతో మల్లె పువ్వు, సన్నజాజి అగ్రస్థానాన్ని పొందాయి. కాబట్టి మనం వినయంతో ఉంటే ఎటువంటి మంచి స్థానాన్నైనా పొందగలమని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.